ప్రస్తుతం ఎండ, ఆ ఎండ ద్వారా వస్తున్న ఆ వేడి ఒక్కపోతతో సతమతం అయిపోతారు జనం. ఇలాంటి వాళ్ళకి తాజాగా వాతావరణ శాఖ ఒక గుడ్ న్యూస్ చెప్పింది. మే నెలలో తొలి వారంలోనే వర్షాలు పడే అవకాశం ఉందట. ద్రోణి ఉపరితల ఆవర్తనాల ప్రభావంతో దక్షిణాది రాష్ట్రాల్లో మే తొలి వారంలో తేలికపాటి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయనేది వాతావరణ శాఖ ఒక అంచనా వేసింది. భూమధ్య రేఖకు సమీపంలో పసిఫిక్ మహాసముద్రంలో సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఎక్కువగా ఉన్నాయి. రాబోయే నెల రోజుల్లో ఎల్నినో తటస్థంగా మారే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మే మొదటి వారంలోనే సాధారణం లేదా సాధారణం కంటే ఎక్కువ వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉమ్మడి అనంతపురం, చిత్తూరు, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో తేలికపాటి వర్షాలు పడే అవకాశం కూడా ఉందట. అలాగే ప్రస్తుతం అయితే మాత్రం 40 నుంచి 48 డిగ్రీల ఉష్ణోగ్రత అయితే కొనసాగుతుంది. ఈ ఎండలు అయితే ఖచ్చితంగా మే నెలలో కూడా ఉంటాయని అనుకున్నారు. కాకపోతే మే నెల మొదటి వారం అంటే 1 నుంచి 10వ తేదీ లోపు ఖచ్చితంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది అనేది ఒక రకంగా ఇది ఈ వేసవిలో ఈ 40-45 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు అవుతున్న టైంలో ఇది ఒక చల్లటి కబురు.